అదిగమ్మ.
గిఫ్ట్ ఏమొచ్చింది?
ఓపెన్ చేయలే ఇంకా, ఓపెన్ చేద్దాం.
అది లేచి అసలు అట్లా డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి అడుగుతుంది చూడు, గిఫ్ట్ ఏమొచ్చింది అని.
ఈ పక్క అయితే చాయ్ మసులుతున్నాయి, ఇటు పక్క
టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తున్నారు నాకు తెలియదు, కట్ చేయమన్నారు, కట్ చేసేస్తున్నా.
టమోటా పోదే.
ఏమో నాకు తెలీదు, నేను అడగలా,
నిన్న రవ్వ ఉందా అని అడిగాను, అడగలేదా?
అడగలా నిజంగా అడగలా.
రెండు ప్యాకెట్లు ఉందని నేను చెప్పాను. అయితే
మరి నన్ను అడగలా, నేను వాష్రూమ్కి వెళ్ళా కదా.
ఆలుగడ్డ అవన్నీ అంటే టమాటాలు ఆలుగడ్డ అంటే ఎందుకు చేతులు అనుకోవాలి?
సరేలే
ఏ
ఏమో. ఇంకా మళ్ళీ తినేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ పరుగులే.
ఇంకేం సరే పరిగెత్తు, బాయ్.
అయితే గిఫ్ట్ వచ్చిందని చెప్పా కదా, ముందు వదిన వాళ్ళకి వచ్చింది చూపిస్తున్నా.
లక్కీ లక్కీ అలా పెట్టేసి డాడీ
2 కప్పులు, 2 బౌళ్ళు.
అదేంది డాడీ?
వాడు గిఫ్ట్ పట్టుకుని అవతల పోయి రావట్లా.
ఇట్రా. సిల్వర్ కోటెడ్ ఐడల్ ఒకటి ఇచ్చారు వదిన వాళ్ళకి ఇది ఇచ్చింది. ఇదేదో కంపెనీ పాంప్లెట్ ఒకటి ఇచ్చారు అంతే.
అంతే.
ఇప్పుడు మనకి చూద్దాం. ఇదేమో మాకు ఇచ్చింది కంపెనీ పాంప్లెట్, ఏదో ఉంది లోపల, ఇంకా చదవలేదు, చూసి చెప్దాం తర్వాత.
అగో తాత నీళ్ళు పోతాను చూడు, దాని పక్కన బ్యాగ్ ఉంది చూడు,
సేమ్
సేమ్
పొయ్యి పక్కన.
వెంకటేశ్వరది సింగిల్ ఇచ్చారు మాకేమో సిల్వర్ కోటెడ్.
వెనక్కి చదువుకుందాం, ముందు అట్ట పెట్టు.
ఇంగో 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 ఇది తీసుకొని పక్కెళ్ళి ఆడుకోమ్మా నువ్వు.
అందులో వేసేసే, అందులో వేసే.
నువ్వే ఆడుకోవటానికి వెండి ఎత్తున్నారా?
ఇదేమో గిఫ్ట్ కూపన్ అంట.
గిఫ్ట్ కూపన్స్ ఉన్నాయి కానీ ఆన్లైన్ యాప్స్లో ఏదో కొనుక్కున్నాయి, కొన్ని కొన్ని అట్లా ఇచ్చారు, 20% అని అదని ఇదని ఇచ్చారు. అట్లా ప్రీ బుకింగ్ చేసుకోవాలంట.
కొన్నిటికి ముందు రోజే ప్రీ బుకింగ్ చేసుకోవాలి, కొన్ని అప్పటికప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే గిఫ్ట్ ప్యాక్ చేసి మరి ఇచ్చారు, ఏమి ఇచ్చారో తెలియదు.
దానికోసం నిన్నటి నుంచి లక్కీ వెయిటింగ్.
గొబ్బాలన్నది మామూలుగా.
నాకు వాడు కూడా వెయిటింగ్ అంట.
తీసుకోమను, ఎవరు వద్దన్నారు.
అది పండు మామ నేను కూడా వెయిటింగ్ అంట.
పెన్సిల్ బాక్స్ చిన్నదేది
ఏహే ఉట్టిగా పెన్సిల్ బాక్స్ ఎందుకు ఇస్తారా?
ఓ
పెన్సిల్ బాక్స్ అని అది వెయిటింగ్ అందంట.
పెన్సిల్ బాక్స్ ఎవరన్నారు?
సరే నేను నా బావ తెలియక నేనన్నా, నేనన్నా తెలియక బావ, ఇద్దరం సేమ్ అదే డైలాగ్ కొట్టినాం.
వెనక డిక్కీలో పడిపోయిందని చెప్పారంట.
పెన్సిల్ బాక్స్ అని.
మనకు అవి ఇచ్చారు కాబట్టి
డైలాగుల వరకు సేమ్
అదే గాజు గిన్నెలు అనుకుంటున్నా,
వాళ్ళకి తెప్పించారు అంతే.
పెద్ద ఇచ్చారు మాకు.
గాజు గిన్నెలు అనుకుంటున్నాను నేను.
కప్పులే.
ప్లేట్లు, కప్పులు.
ఏయ్ పర్లే, మీకు పనికొస్తాయి, మీకు
రైట్స్.
బ్లాక్ గిన్నె
పనికొస్తాయి.
ఇది మన వంటల్లోకి
మొన్న తెచ్చిన బ్లాక్ గిన్నె.
అవును,
అదే అంటున్నా, మీకు పనికొస్తాయి అని.
వంటల్లో పనికొస్తుంది ఇది.
అమ్మాయి
పర్లేలే, ఒక 150, ఒక 200 చేసిద్ది కదా ఇది.
ఏ మీకు ఉన్నట్టుంది కదా సేమ్ ఆ టైపు, ఆకు టైపు కాకుండా ప్లెయిన్ టైప్ ఉంది.
ప్లేట్ ఒకటి ఉంది.
వైట్
ఒక 200 చేసిద్ది ఇది.
ఏమో మరి చెప్పలే.
చేయొచ్చు
ఈ ప్లేట్ ఒకటే 180 రూపాయలు ఎంత ఉంది మొన్న మేము కొన్నప్పుడు. కప్పు ఒకటి 10 రూపాయలు వేసుకున్నా ఇంకా 120 130 ఉంటుంది. ఇంకా
అంతే. మాకైతే ఇవి వచ్చాయి, చాలా సార్లు చెప్పారు కానీ మెదడుకి తర్వాత
వాళ్ళు యాక్చువల్గా ఏం చేశారంటే గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళు ఒక టూరిస్ట్ ప్యాకేజ్ టైప్, వాళ్ళు టూరిస్ట్ ప్యాకేజ్ మీరు ఈ బుక్ చేసుకుంటే ఈ బుక్ చేసుకుంటే కావాలంటే బుక్ చేసుకోండి అన్నారు.
ఇది ఫ్లవర్.
మాకు వద్దులేండి అనే లోపు అది ఓకే సార్ నో ప్రాబ్లం అని చెప్పేసి ఇచ్చారు. ఎవరైనా కావాలని బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళకైతే యూస్ఫులే అనుకోవాలి. మాకైతే వద్దులే 2 లక్షలన్నర మేము కట్టలేమని చెప్తే ఈ గిఫ్ట్లు ఇచ్చి పంపించారు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి.
ఇవి పెట్టేసి
ఏయ్ చూది.
పర్ణిక లక్కీ జాగ్రత్త.
ఏమా చేసుకుంటున్నాను. వాళ్ళైతే టిఫిన్ టమాటా బాత్ చేసుకున్నాం, కానీ సరిపోలేదన్నమాట. ఎందుకులే ఆగిపోవడం, కడుపు కాలుతా ఉంటుంది, మళ్ళీ వెళ్ళి ఓషన్ పార్క్లో ఆడుకోవడం కదా.
బయట తెస్తా అంటే వద్దాన్ని.
అవును, బయట తెద్దాం అనుకున్నాం, ఇంకెందుకులే ఇంతమందికి, ఒకరు కదా అంటారు ఒకరు ఇది అంటారు, తెచ్చా మళ్ళీ మార్చుకోవడం అయితే ఎందుకు వచ్చిన గోల అంతా అనేసి ఇంట్లోనే వండేసుకున్నాం అనమాట.
ప్లస్ ఇక్కడ బయట టేస్ట్ కూడా బాగోవు కదా, అందుకే అదొక కూడా కారణం.
ఇంకా టమాటా బాతే చేసేసుకున్నాం. టమాటా బాత్ కొంచెం సరిపోలేదు, ఇంకా అట్లానే ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఇంక దోశలు వేసేసుకుంటున్నాము.
యాక్చువల్గా ఈ పిండి పెట్టిందే అందుకు.
అందుకు అవును, మన 2 రోజులు ఇడ్లీ చేసుకున్నాము, ఇంకా అట్లనే పిండి కూడా ఎక్సెస్ రుబ్బుకున్నాం కాబట్టి ఇంకా అది ఉంది కాబట్టి ఇంకా దోశలు వేసేసుకుంటున్నా. ఈ నైట్ ఆకలి వేసినా పిల్లల ఆకలన్నా ఉంటుందిలే అన్నట్టు ఎక్సెస్ పిండి రుబ్బుంచాను కాబట్టి ఇంకా అట్లా సరిపోతుంది. ఇక ఇంక ఇవాళ మాత్రం ఇంక నేనే వేసేసుకున్నా, ఇట్లా ఇట్లా సరే సెట్ చేసేస్తున్నాం. ఎట్లా అంటే బయట మళ్ళీ లంచ్ డిన్నర్ ఏదో ఒకటి బయట అవుతుంది, రోజు బయట అంటే కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి ఇంట్లోనే తినేస్తున్నాం అనమాట.
అయ్యలు ఇంట్లో ఉన్నప్పుడు అయ్యలు అన్ని
అంతే.
వద్దు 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 వద్దు.
నీళ్ళు క్వాంటిటీ ఎక్కువ కదా, నీళ్ళు ఎక్కువ పోసావు.
మా ఓళ్ళు పడుకోబెట్టుకున్న అయ్యో పడుకోండి, వెరైటీగా రెడీ.
అందరం అయితే రెడీ అయిపోయాము, ఇంకా స్టార్ట్ అవుతున్నాము. గంతులు వేస్తున్నారు. టైం అయితే 10 అయింది, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. దర్శనం కుదిరితే ఇప్పుడు వెళ్తాం, లేదు సాయంత్రం వెళ్తాం. కార్ క్లీన్ చేస్తూ ఉన్నారు. రామాఫలం అయితే అసలు ఎన్ని యాగం చేసే కోతులు, అసలు అన్నీ అయ్యే పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి చెట్టుకైతే.
పిల్లలేరి ఇంకో పిల్ల. హాయ్. అబ్బో బాబు అర్జున్, ఈ బాబు ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడే స్టార్ట్ అయినాం. ఫస్ట్ అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం, దాని తర్వాత వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్తాం అనేది మళ్ళీ చెప్తాం. ఈ రెస్టారెంట్ మాకు ఒక 15 కిలోమీటర్లు వస్తుంది. The palace restaurant అని చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ.
స్నాక్స్ అయితే తింటున్నాము.
సైడ్ కాపండి
వీళ్ళైతే కౌంటింగ్ అంట కొట్టుకుంటున్నారు.
బ్యాగ్ తెద్దాం. ఆపండి ఆపండి.
ఇక్కడ
మరి వాడినండి.
ఏ స్నాక్స్ తెస్తారని అలా పడుతుంది ఇక్కడ.
ఇంకేం లేవు, అన్ని పండు వంకాయల దగ్గర ఉన్నాయి స్నాక్స్ అంటే.
అయిపోయింది, ఇంక సైలెంట్గా వెనక్కి కూర్చుంటది.
దానికైనా కానీ నువ్వు ఎక్కుతుంటే నా అమ్మ పిలిచి అడిగింది, బ్యాగ్ ఒకటి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుంటా కాదు అడిగి అడగలేదా నువ్వు ఇలా.
ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ కనపడేలోపు మా బావ అయితే కారు ఆపించి పక్కకి అట్లా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాడు. కారులో తినడానికి వచ్చేటప్పుడు లేట్ అయినా ఏ టైం అయినా ఏ ఉంటాయిలే, ఫ్రూట్స్ అయితే మంచి తినొచ్చు కదా అని చెప్పి అయితే తీసుకున్నాడు అనమాట.
హాయ్.
విగ్రహం పెడితే నైవేద్యం పెట్టారు.
అమ్మాయి వీళ్ళు అత్తాడే పనిగా వీడిని తీసుకొని ఆగర్లుగా
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహానికి మామూలు మట్టిలో చేసిన దానికి కూడా పెట్టాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహానికి కూడా
వాళ్ళు వెనకని సౌండ్ చేస్తూనే ఉండాలి.
చూడట్లేదుగా.
దీంట్లో సరిగ్గా చూపించావు 1 2 3 అని పెడితే ఎన్ని vehicles over exit. Chilukuru Balaji temple,
Straight temple దగ్గరికి వెళ్ళిపోయింది, లెఫ్ట్ తిరగాలిగా.
చిలుకూరు టెంపుల్
Sakshi Ganapati విగ్రహం.
ఎగ్జిట్ రిటర్న్ ఆగుదాం.
టైం పట్టిద్ది.
వదినా వదినా అగో
వాడు వెళ్ళిపోతారు, వాడు ఉంది కదా చిన్న బండి.
ఆహా, వెనక కారు వస్తుంది వెంటనే. కట్ చేయండి మా దగ్గర
సిగ్నల్ అంటే కట్ చేయి,
కట్ చేయాలంటే ఆడు బండి తగిలిద్దండి.
సిగ్నల్ లైట్ అయితే వాడు ఆగుతుడు.
ఆహా, సిగ్నల్ వేసింది చూడు.
పార్కింగ్ టికెట్ అయితే 20 రూపీస్ అంట 4 వీలర్కి, 2 వీలర్కి ఎంత తెలీదు. లైన్ అయితే చాలా ఉంది. టైం వచ్చేలోపు 11:30 అయినా కానీ ఫుల్ జనాలు ఉన్నారు. ఫైనల్గా చిలుకూరు అయితే వచ్చాము. సండే కాబట్టి కొంచెం బిజీగా ఉందన్నమాట.
ఇందాక రా
అంగో
అవి ముందు వెళ్తాను బాగానే.
వైట్ చొక్కా వాడే, గ్రీన్ చొక్కా పక్కన.
ఆ బ్లూ
టెంపుల్ పైకి ఎక్కితే బాగుండు
టెంపుల్ కొండపై కాదు,
మళ్ళీ వెనకపోవాలి మనం నడుచుకుంటా.
కాదా?
శివలింగం ఇక్కడ కింద.
అమ్మ
మరి ఆయన ఏందో మమ్మల్ని పార్కింగ్ అయితే రండి రండి అని చెప్పి తీసపోతుండు.
పానీ పానీ రండి పానీ.
లోపల బ్యాగ్ ఏదన్నా స్కామ్ ఏందో చూడాలి.
ఇసుకన్నా ఏం కాదు, పోతే పోయినా
మళ్ళీ స్కామర్లు మాకు నిన్న తగిలారు, రోజు తగులుతున్నారు.
పెద్ద స్కామ్.
లోపల 20 కార్లకు పార్కింగ్ అవైలబుల్ ఉందంట. నేనైతే 20 రూపాయలు టికెట్ తీసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒక 50 అడుగుతారేమో.
ఏమో మళ్ళీ అటు ఇటు పిచ్చిదానా
కానీ లోపలికి ఇంత దూరం వచ్చినందుకు కొంచెం బెస్ట్ అనుకోవాలి. చాలా నడవాల్సి వచ్చేది.
నిన్న కావాలా?
రెండు కిలోమీటర్లు, 1 కిలోమీటర్ నడవాల్సి వచ్చేది అప్ అండ్ డౌన్. లోపలికైతే తీసుకుపోతున్నా ఒక 50 అడుగుతారేమో నాకు తెలిసి.
తీసుకుని తీసుకుని సర్లే.
రోడ్డు క్లియర్ చేసుకుంటా తీసుకొస్తాడు మమ్మల్ని. నాకు తెలిసి మా ఫాలోవర్ అనుకుంటా, సబ్స్క్రైబరు.
లోపల బాగానే.
గుడి దగ్గర తీసిపోయిండు, గుడి దగ్గర తీసుకెళ్ళాడు పాపం.
అయ్యో నరకతే రెండు యాడికి పోయేది.
ఫుల్గా ఉన్నారు జనం.
ఎత్తుకోనా భుజానికి?
వండించే వదిన అట్లా.
ఉండండి ఉండండి, భుజానికే ఎత్తుకుంటా కరెక్ట్. పెట్టు తుడు.
ముక్కిరుతున్నాడు. బాబా చేంజ్ ఉంటివా?
అత్తయ్య గారు మీరు పెట్టించేసుకోండి.
చిల్లర అడుగుదా ఉంటే వాడు మళ్ళీ తెలియకండి.
ఇంక ఇక్కడైతే అందరం బొట్లు పెట్టించుకుంటున్నాం, నామాలు పెట్టించుకుంటున్నాం అనమాట.
బాబా 10 రూపాయలు చేంజ్
మనం ఇంకా మన ఇష్టం ఎంత ఇస్తే అంత తీసుకుంటారు వాళ్ళు, డిమాండ్ ఏమి ఉండదు ఇక్కడ.
కొట్లో పెట్టుకోవచ్చు చేంజ్.
అందరం పెట్టించుకొని ఒక 20 రూపీసే ఇచ్చామన్నమాట. ఇంకా
అమ్మాయి ఇప్పుడు బుడగలు తెస్తాడు, నవ్వుతుండు, బుడగలు తెస్తాడు. సొక్క కిందకండి అడి, సొక్క కిందకను.
ఒక్క నిమిషం ఉండు, నీ చేత కాదు. దేనికి?
వెళ్తారా? దర్శనం ఎక్కడ బావా? ముందు దర్శనం వెళ్దాం పండి. క్లోజింగ్ ఉంది మార్నింగ్ 6 నుంచి 1 దాకా. మళ్ళీ 1ంటికి క్లోజ్, 4ంటికి ఓపెన్ అయింది. తర్వాత 7ంటికి మళ్ళీ ఓపెన్. కోకోనట్ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అంటే ఇది. ఇక్కడ లైన్ ఎక్కువ ఉంది, జనాలు ఫుల్గా ఉన్నారు అసలు.
శుక్రవారం, శనివారం, ఆదివారం లోపల ప్రదక్షిణాలు చేయటం కూడా ఉండదంట. ఇంకా ప్రదక్షిణాలు ఏమైనా చేసుకుంటే బయటేనంట. మామూలుగా అయితే గుడి లోపల అయితే చేయొచ్చంట. నాకు తెలిసి శనివారం వచ్చుంటే ఎంత ఫుల్గా ఉండేవాళ్ళం ఇంకా జనాలు. అసలు ఇప్పుడైతే ఇక్కడైతే పెద్దగా లేరు, ఆగకుండా అయితే నడుస్తూనే ఉన్నాం. ఎక్కడ వెయిటింగ్ అయితే లేదు ప్రస్తుతానికి అయితే. ఇంకా గుడి ప్రాంగణంలో అయితే వచ్చినాం. ప్రాంగణంలోకి వచ్చాక లేడీస్ సపరేట్, జెంట్స్ సపరేట్ అయితే చేశారన్నమాట ఇక్కడ నుంచి.
ఫోన్ ఎలా లేదు జేబులో, మామూలు పెట్టుకో చూడు.
గోవిందా
శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవా.
గోవిందా.
జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. కానీ దర్శనం మాత్రం మంచిగా జరిగింది. అసలు ఎటు చూసినా జనాలే బాగున్నారు. సండే కాబట్టి అనుకుంటా అందరికీ ఎంప్లాయీస్కి స్కూల్స్ కాలేజ్ అంతా సెలవు ఉంటుంది కదా, బాగా వచ్చారనమాట. ఇక్కడ దేవుణ్ణి అయితే వీసా వెంకటేశ్వర స్వామి అంటే ఫేమస్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మొక్కితే కంపల్సరీ వీసా వస్తుంది అయితే జనాల నమ్మకం. మ్యాక్సిమం ఎటు చూసినా కానీ యూతే ఉన్నారు ఈ గుళ్ళో. ఇక్కడ ఫస్ట్ కోరిక కోరుకొని ఒక్క ప్రదక్షిణం చేసి కోరిక తీరాక 111 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. మళ్ళీ ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటో తెలుసా, ఈ గుడికి హుండీ అనేది లేదు. కానుకలు వేయడానికి హుండీ అనేది లేదు ఈ గుళ్ళో.
గుడి క్లోజింగ్ టైం అయిందనమాట. పైగా సండే కదా, అంటే వీకెండ్ డే కిందనే కదా, సో చాలామంది జనం అయితే ఉన్నారు. వెళ్తున్నాం ఇంకా మేము కూడా ఎగ్జిట్ దారి.
ఇక్కడ ఇంకా దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ దారిలో అయితే ఈ గుడి నుంచి బయటికి రాగానే ఫ్యాన్సీ షాప్స్ అవి ఉన్నాయి, ఏమైనా కావాలంటే అయితే కొనుక్కోవచ్చు.
షాప్స్ షాప్స్ బయటకు కాగానే షాపింగ్.
అది చూపిస్తానే ఉన్నా కానీ చాలా షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
10 రూపాయలు నెమలి ఉంటుంది.
ఏంటిది ఒకటా
మనం 100 200 పేరు
తెచ్చి అమ్ముకుందాం అంటావా?
గుంటను చూసుకున్నా.
చూసా చూసా,
అయితే మామూలుగా అయితే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చే, డైరెక్ట్గా ఇక్కడ దాకా.
ఆ గేట్ తీరు బావా, మనకైతే గేట్ తీసేవాళ్ళు కాదు అది.
మామూలుగా అయితే డైరెక్ట్గా ఇటు వచ్చేయచ్చు అంటున్నా.
అతనే ఉన్నారు. ఇంకా 1 గంట దాకా కదా, ఇంకా అందుకనే వస్తున్నారేమో. తొందరగా అంటే 4 లైన్లు తోలట్లేదు అబ్బాయి.
లేట్ అయింది బాబు, 12 అయింది బావా, పొద్దున్న వచ్చిన ఇబ్బంది ఉండేదేమో.
దర్శనం మంచిగానే అయింది. 4 లైన్లు వచ్చినా
మన ముందు ఖాళీగా ఉంది అప్పుడు. రిక్కీ, ఏ రిక్కీ, ఓయ్, ఆడసలు తిరగను కూడా తిరగట్లా పిలుస్తుంటే. రిక్కమ్మా అదే.
ఇక్కడ శ్రీలీల కొబ్బరికాయలు అమ్ముతుంది.
బాల చీర
ఏం పుష్ప
ఎందుకు
ఏముందన్నా?
కూరి బాలాజీ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్ వెళ్తున్నాం. దారిలో 2 టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా మీకు.
కొబ్బరి నీళ్ళు తాగుతావా? ఇదిగోండి కొబ్బరి నీళ్ళు తాగుతావా?
మాకొద్దు, నేను మా నాన్న కొబ్బరి నీళ్ళు.
నడుచుకుంటూ పోయి తాగి వచ్చేవాళ్ళం.
ఏదే అయిపోయింది జామకాయ.
డాడీ కొబ్బరి నీళ్ళు ఇచ్చారు కదా,
నేనైతే కొబ్బరి నీళ్ళు తాగుతా.
ఇందాక వాళ్ళు స్కామ్ అనుకున్నాం, స్కామ్ ఏం కాలే, కానీ జస్ట్ వాళ్ళు షాప్ వాళ్ళు ఆ కొబ్బరికాయలు అవన్నీ 2 కొబ్బరికాయలు 3 మూరల పూలు 170 వసూలు చేశాడు. సర్లే కార్ అయితే లోపలికి వచ్చింది కదా మనం కూడా అని చెప్పి ఇచ్చేసి తీసుకున్నాం. ఇంకా అదిగో చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం, చిన్నప్పుడు స్కూల్లో పోయేటప్పుడు.
టిష్యూ స్వీట్.
చిలుకూరు అయితే దర్శనం అయిపోయింది. మధ్యలో 2 టెంపుల్స్ అనుకున్నాం కదా, కానీ పోలే, టైం అయిపోతుందిలే అని చెప్పి దీనికైతే వెళ్తున్నాం ఓషియన్ పార్క్. అక్కడ ఎంజాయ్ చేయొచ్చు కదా టెంపుల్స్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిద్దాంలే, మళ్ళీ వద్దాం అనుకున్నాం తర్వాత.
కానీ చిలుకూరు వచ్చిన వాళ్ళు మాత్రం పక్కనే ఇందాక నేను శివుడి టెంపుల్ చూపించా కదా, అది శివుడిది మ్యూజియం అనమాట. లోపలైతే నేను వెళ్ళలేదు. ప్లస్ దారిలో ఇంకో లోటస్ టెంపుల్ ఉంటుంది. ఈ రెండు మాత్రం కంపల్సరీ చూసుకోండి. మాకైతే టైం లేక అయితే మేమైతే వెళ్ళలేదనమాట. కానీ దారిలో ఎవరన్నా ఇటు వచ్చేవాళ్ళు మాత్రం ఫ్రీగా ఓన్లీ చిలుకూరు పెట్టుకొని వస్తే ఈ 2 కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మళ్ళీ మేము ఓషన్ పార్క్ వెళ్దాంలే, ఎట్లయినా మళ్ళీ లేట్ అవుతుంది, లంచ్ టైం అవుతుంది కదా, టెంపుల్స్ మళ్ళీ అక్కడ వెళ్తే క్లోజింగ్ టైం ఉంటుందిలే ఏముందిలే అని చెప్పేసి మేమైతే అక్కడికి వెళ్ళకుండా నెక్స్ట్ ఓషన్ పార్క్ అయితే వెళ్తున్నాం.
అయిపోయింది, చూపించు మీ డాడీకి.
బండి పోయేకి వెళ్ళి డాడీ ఇటే.
అది ఓఆర్ఆర్ అంటే
కానీ ట్రాఫిక్ అయితే పెద్దగా లేదు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పెద్ద ఇదేం కాదు, సండే రోజు కూడా ఎట్లే ఉందంటే పెద్ద ఇదేం కాదు.
చేతు ఇది సిల్వర్ ఎగ్,
నేను కొట్టేస్తాను
సిల్వర్ నీగోనా
చేపలు చేప గుడ్లు.
డాడీ రైట్ ఇంకా
అమ్మ దరిద్రుడిలాగా ఉండు, అమ్మ దరిద్రుడు.
రైట్.
వాడు అక్కడికైనా అనుకుంటా.
అయితే ఇంకా ఓషన్ పార్క్ వచ్చేస్తున్నాం. అదిగోండి ఓషన్ పార్క్.
అదిగోండి ఓషన్ పార్క్.
మేమైతే ఓషన్ పార్క్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. పిల్లలు అందరూ ఎంజాయ్ చేసాం. అసలు ఫుల్ డీటెయిల్డ్ వీడియో అయితే రేపు మన ఛానల్లో వస్తుంది. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఓషన్ పార్క్లో పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అసలు కంప్లీట్ డీటెయిల్డ్ అయితే ఫుల్ వీడియోలో చూపిస్తా మొత్తం. ఇంకా ఓషన్ పార్క్ అయితే మొత్తం బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఓషన్ పార్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. ఓషన్ పార్క్ అయితే వీడియో చాలా పెద్దగా వచ్చిందని చెప్పి అదైతే సపరేట్ వ్లాగ్ అయితే చేశాను అనమాట. ఆ సపరేట్ వ్లాగ్ రేపు వస్తుంది, కంపల్సరీ ఎక్కడా మిస్ చేయకుండా చూడండి.
ఏంటి లైటింగ్ రెడ్ పెట్టుకున్నాను.
అక్కడ
రిపబ్లిక్ డే కదా, బిల్డింగ్లో లైటింగ్ కూడా ఆరెంజ్ వైట్ గ్రీన్ పెట్టారు.
అమ్ముడు చూడరా, ఇది
6 కిలోమీటర్ పో.
అర కిలోమీటర్ వచ్చిన, అందుకే నేను అడిగే.
బిల్డింగ్లు ఎంత బాగున్నాయి అసలుకి.
డాడీ పోనీ డాడీ కరెక్టే.
బైకుల్లో అందరి దగ్గర గాలిపటాలే, మొత్తం గాలిపటాలు పందాలనుకుంటా.
ఇంకొకటి
దగ్గర దగ్గర మనకి ఒక 50 బండ్లు కనపడండి, అన్ని గాలిపటాలు అందరి బండ్ల మీద.
ఇందాకేగా టిఫిన్ చేసి.
తిరిగి అయితే స్టార్ట్ అయినాం. అందువే అన్నమాట ట్రాఫిక్ జామ్ మళ్ళీ. లారీలు అన్నీ ఉన్నాయి అందుకే.
ఇంకా టైం కూడా పెద్దగా ఏం కాలేదు కదా. వీళ్ళు వాల్యూ జోను లాస్ట్ టైం మేము వెళ్ళాం కదా, అప్పుడు చేతు వాళ్ళు చూశారు, అంత పెద్దదా మేము ఎప్పుడు చూడలేదంటే సర్లే రండి చాలా బాగుంటుంది, ఎట్లనే మేము ఇంటికి వెళ్ళే దారిలోనే కదా వెళ్దాం అని చెప్పి వెళ్ళాం. ఏమన్నా కావాలంటే తీసుకోవచ్చు మీరు కూడా, చాలా బాగుంటుంది. ప్లస్ చాలా ఆఫర్లు ఉన్నాయి అనమాట ఇక్కడ. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు చాలా ఆఫర్లు ఉన్నాయి, అందుకని చెప్పి ఇంక వెళ్దాం రే అని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. అందులో ఈ వీడియో తీసిన రోజు అయితే రిపబ్లిక్ డే అనమాట. రిపబ్లిక్ డే సేల్ అయితే పెట్టారు, చాలా బై వన్ గెట్ వన్ అట్లా చాలా ఆఫర్లు ఉన్నాయన్నమాట. ఆ రోజు నాకు యాక్చువల్గా నాకు దీంట్లో వచ్చింది, అందుకని చెప్పి ఇంక తీసుకెళ్ళా.
ఫుడ్ అయితే చాలా బాగుంటుందని. వాల్యూ హైపర్ మార్ట్లో రిపబ్లిక్ డే సేల్ 75% ఉన్నాయంట అప్ టు.
వాల్యూ మార్ట్లోకి అయితే వచ్చేసాం ఇప్పుడే. లోపల పావురాలు వచ్చి ఇప్పుడే.
రిపబ్లిక్ డే స్పెషల్గా ఇంకా అన్నీ ఇట్లానే వైట్, ఆరెంజ్, గ్రీన్ కాంబోలోనే ఉంటాయి అన్న. ఇదంతా డ్రెస్, జెంట్స్, లేడీస్, కిడ్స్ అన్ని వేరు ఉంది ఇక్కడే. లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, అడుగుదాం. కిడ్స్ వేర్లో ఉంటాయి. వదిన ప్రాణం అంతా నల్ల చీర మీద ఉంది ఇప్పుడు.
ఇక్కడైతే మేము ఏం తీసుకోలేదు, తీసుకోదలుచుకోలేదు. ఓన్లీ పిల్లలకైతే షాపింగ్ చేసినాం. వాళ్ళకే బై వన్ గెట్ వన్ అట్లా ఉన్నాయి. ప్లస్ పర్ణిక లక్షిక సైజు లెగ్గిన్స్ కూడా బై వన్ గెట్ వన్ అంట 200. అంటే ఒక్క లెగ్గిన్ 100 రూపాయలు, ఒక టాప్ 100 రూపాయలు. ఇంకా చీప్లో ఉన్నాయి కదా, వాళ్ళ సైజు బాగున్నాయి అయితే తీసుకున్నాం. రిక్కీని దక్షిత్ని చూసి అందరూ ట్విన్స్ అనుకుని అందరూ అడుగుతున్నారు, ట్విన్స్ అని అడగటమే. నాకైతే ఒక నైట్ డ్రెస్ నచ్చి అయితే శ్రీలత తీసుకున్నా. మా బావ కూడా నైట్ డ్రెస్ చూసి చాలా బాగుంది క్లాత్, రేటు తక్కువలో 600కి అంత మంచి ప్యూర్ కాటన్ అనమాట. కాటన్ వస్తుందంటే బెస్టే అని చెప్తే ఇంకా నేను తీసుకున్నా. చేతుని ఎంత తీసుకోమన్నా వద్దని అయితే అన్నది, తీసుకోలే అది.
మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఏం తినలేదనమాట, ఎందుకంటే మేము తినేసరికి 4, 4:30 అయింది. ఇంకా ఏం ఆకలి వేయట్లేదు, ఇంక మేమేమైతే ఏం తినట్లేదు. కాకపోతే పిల్లలకి మాత్రం దోశలు వేయమంటే దోశలే వేస్తున్నాను. అసలు ఈ 4 రోజులు మాత్రం ఎడిటింగ్ అనేదే పెట్టుకోలేదు. అసలు ముందు ఫోన్ స్టోరేజ్ కూడా సరిపెద్దా లేదో డౌటే ఉంది మాకు. ఎందుకంటే ఇంకా వ్లాగ్స్ పెద్దవి వస్తాయి కదా, ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే, ఇంకా అందుకనే ఇబ్బంది అయిపోయింది. ఎప్పటికప్పుడు మళ్ళీ స్టోరేజ్ క్లియర్ చేసుకొని చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా ఇవాళ వ్లాగ్ కూడా బాగుంది, రేపటి వ్లాగ్ కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా రేపు నైట్తో అత్తయ్య గారు వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోతారు. మళ్ళీ ఇంక రేపు ప్యాకింగ్ అయ్యి పనులు ఉంటాయన్నమాట. దోశ వేస్తాను, అందుకు నేను కింద చూస్తున్నా. మళ్ళీ మార్నింగ్ లేచి ప్యాకింగ్ ఇవన్నీ పనులు ఉన్నాయన్నమాట. ఈ సంగతులు ప్రజెంట్ అయితే ఏమో వచ్చింది, వచ్చి 4 రోజులు 5 రోజులు అయినట్టే లేదు, తిరుగుతూనే ఉన్నాం. ఇంట్లో కాసేపు కూర్చున్నట్టు కూడా లేదు. ఇంకా అట్లా అయిపోయింది మా టూర్ అయితే.